నమస్కారం, నా పేరు సౌమ్య. ఈరోజు సంపదాస్ ఫినాన్స్ ఫాస్ట్ ఫార్వర్డ్ కి స్వాగతం. రాబోయే బడ్జెట్ పై చర్చించడానికి వాణిజ్య మరియు సేవా రంగాలు ప్రతినిధులతో సంప్రదింపులు జరిపిన ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆర్థిక మంత్రిత్వ శాఖ మరియు commerce ministry secretaries ఈ మీటింగ్ లో పాల్గొన్నారు. జులై నెల ఇరవై మూడున లేదా ఇరవై నాలుగున బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అడ్డు అదుపు అలుపు లేకుండా పరుగులు పెడుతున్న stock markets. Sensex, nifty, banknifty సరికొత్త జీవితకాల గరిష్ట స్థాయిలను తాకాయి. ఐదు పాయింట్ రెండు రెండు trillion డాలర్ల మార్కు పైన ఉన్న మొత్తం stock market capitalisation. Byju's లో పెట్టిన నాలుగు వేల రెండు వందల కోట్లను నష్టంగా write off చేసుకున్న పెట్టుబడుల దిగ్గజ కంపెనీ Prosus. Byju's లో సుమారు పది శాతం వాటా కలిగి ఉన్న Prosus మొత్తం పెట్టుబడిని జీరో చేసుకోవడం గమనార్హం. Indian startup ecosystem లోనికి ఇప్పటికే అనేక రకాల పెట్టుబడులు పెట్టిన Investment Firms లో Swiggy, మీషో, అరెడైటిస్ వంటివి చాలా కీలకం. ఈ ఆర్థిక సంవత్సరంలో ఐదు ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ప్రభుత్వ పెట్టుబడులను ఉపసంహరించే అవకాశం ఉందని భావిస్తున్న మార్కెట్ వర్గాలు. సెబీ ఇచ్చిన మినిమం పబ్లిక్ షేర్ హోల్డర్స్ నియమాన్ని అనుసరించి ఈ బ్యాంకుల్లోని పెట్టుబడి వాటాను తగ్గించే అవకాశం ఉంది. UCO, I O B, Maharashtra bank, Central Bank of India మరియు పంజాబ్ అండ్ సింధ్ బ్యాంకుల్లో ఓటాను విక్రయించవచ్చు అని అంచనా వేస్తున్న ప్రభుత్వ వర్గాలు. ఇప్పటికే ఎల్ఐసిలో ప్రభుత్వ కనీస వాటాను తగ్గించుకునే గడువును ఇప్పటికే పొడిగించింది. రెండు కోఆపరేటివ్ బ్యాంకులపై కొరడా జులిపించిన బ్యాంకింగ్ రెగ్యులేటర్. కోల్కతాకు చెందిన National Insurance Employees Cooperative Credit మరియు బ్యాంకింగ్ సొసైటీ లిమిటెడ్ పై రెండు లక్షల పెనాల్టీ వేసింది. అలాగే బెలగవికి చెందిన Hira Sugar Employees Cooperative Bank Limited పై ఇరవై ఐదు వేల పెనాల్టీ విధించింది. కేవైసీ నిబంధనలు మరియు బ్యాంకింగ్ ఎక్స్పోజర్ నార్మ్స్ ను పాటించలేదు అని చర్యలు తీసుకున్న ఆర్బీఐ. బ్యాంకులు మరియు నాన్ బ్యాంకింగ్ కంపెనీలు కలిసి రుణాలు ఇచ్చే ప్రక్రియను ఖరారు చేయనున్న కో లెండింగ్ కమిటీ. ఈ మేరకు వచ్చే నెల ఆఖరులోపు ఆర్థిక మంత్రిత్వ శాఖకు నివేదికను అందించనున్న కమిటీ. గత నెల ముప్పై ఒకటిన ఆరుగురు సభ్యులతో కలిసి ఈ కమిటీని ఏర్పాటు చేసిన డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీసెస్. ఎంఎస్ఎంఈలకు తక్కువ వడ్డీతో ఎక్కువ రుణాలు ఇచ్చేందుకు ఈ సిఫార్సులు బాగా ఉపయోగపడతాయని భావిస్తున్న నిపుణులు. ప్రుడెన్షియల్ ఫైనాన్షియల్ సర్వేలో సంచలన విషయాలు. మగవారితో పోలిస్తే పనిచేస్తున్న ఆడవారిలో కేవలం మూడో వంతు మహిళలు మాత్రమే రిటైర్మెంట్ ప్లానింగ్ చేసుకుంటున్నారని వెల్లడి. రిటైర్మెంట్ ప్లానింగ్ కోసం మగవారి కన్నా ఆడవారు ఎక్కువ ఆటంకాలు ఉన్నాయని చెప్పిన సర్వే. పిల్లలు మరియు కుటుంబ బాధ్యత కోసం ఆడవారు చాలా ఎక్కువగా కష్టపడుతున్నారని ధృవీకరించిన అదే నివేదిక.
మహారాష్ట్రలోని బిల్డర్ కి షాక్ ఇచ్చిన రెరా. ఫ్లాట్ కొనుగోలు కోసం కట్టిన మొత్తం అరవై ఆరు లక్షలతో పాటు వడ్డీని కలిపి తిరిగి చెల్లించాలని ఆదేశించిన మహారాష్ట్ర రెరా. ఇదిలా ఉండగా మరో కేసులో ఒప్పుకున్న ఎమ్యూనిటీస్ తో బిల్డర్ టైంకి పొజిషన్ ఇవ్వలేదని, కట్టిన మొత్తానికి వడ్డీ చెల్లించాలని చెప్పిన కర్ణాటక రెరా. చెలరేగిపోతున్న సైబరాసులు. ఫారెక్స్ ట్రేడింగ్ స్కామ్ చేస్తున్నారని ముగ్గురిని అరెస్టు చేసిన భోపాల్ పోలీస్. మరో స్కామ్ లో ఫెడెక్స్ ఏజెంట్లుగా నటిస్తూ ఫ్రాడ్లెంట్ యాక్టివిటీస్ ని చేస్తున్న ఆరుగురిని అరెస్టు చేసిన ఢిల్లీ పోలీస్. ఇదిలా ఉండగా తెలంగాణలో పల్లె ప్రాంతాలకు కూడా విస్తరిస్తున్న సైబర్ క్రైమ్స్. మే నెలలో జరిగిన చార్టెడ్ అకౌంటెంట్ పరీక్షా ఫలితాలను జులై మొదటి వారంలో విడుదల చేయొచ్చు అని చెప్పిన ఐసిఏఐ. ఇదిలా ఉండగా చార్టెడ్ అకౌంటెంట్స్ లో కేవలం ఇరవై ఒక్క శాతం మంది మాత్రమే రోజువారీ పనులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను వాడుతున్నారని చెప్పిన నివేదిక. మరోపక్క దాదాపు ముప్పై శాతం మంది ఎప్పుడూ ఏఐ అనే మాటే వినలేదు అని వెల్లడి. ప్రపంచంలోనే అతిపెద్ద క్రిప్టో ఎక్స్చేంజ్ పై పంతొమ్మిది కోట్ల పెనాల్టీ విధించిన financial intelligence unit. Binance platform money laundering regulation ను పట్టించుకోలేదు అని వాదనతో పెనాల్టీ విధించిన F I U. Anti money laundering laws ను పట్టించుకోలేదు అనే ఆరోపణతో ఇప్పటికీ బినాన్స్, క్యూకాయిన్, ఓకేఎక్స్ వంటి ప్లాట్ఫామ్స్ కు వార్నింగ్ ఇచ్చిన ఆర్థిక మంత్రిత్వ శాఖ. దూసుకుపోతున్న స్టాక్ మార్కెట్స్. సుమారు రెండు వందల పాయింట్ల లాభాలతో ఇరవై మూడు వేల ఏడు వందల పైన ముగిసిన nifty సూచి. ఏడు వందల పాయింట్ల లాభాలతో డెబ్బై ఎనిమిది వేల వద్ద ముగిసిన థర్టీ స్టాక్ల సూచి. నెమ్మదిగా తేరుకున్న బిట్ కాయిన్ ధర. ఒక బిట్ కాయిన్ అరవై ఒక్క వేల డాలర్ల దగ్గర ఉండగా ఇథీరియం మూడు వేల నాలుగు వందల డాలర్ల దగ్గర ఉంది. స్వల్పంగా తగ్గిన బంగారం ధరలు. పది గ్రాముల బంగారం డెబ్బై ఒక్క వేల ఆరు వందల అరవై దగ్గర ఉండగా ఒక కిలో వెండి ఎనభై ఎనిమిది వేల ఆరు వందల యాభై దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.